హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్ వస్తుంది కదండి, పొంగల్కి. మీకు ఈ శారీస్లో ఏ శారీ నచ్చినా కానీ మంచి ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను. కావాలంటే మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకుని మాకైతే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. మంచి offers తో ఉన్నాయి. ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ శారీ అనమాట. చాలా లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది కట్టుకుంటే కూడాని. ఇదైతే మనకి గోల్డ్తోని మొత్తం హాఫ్ బార్డర్ కింద, అలాగే దీనికైతే బ్లౌజ్ అయితే సపరేట్ పీస్ కింద వచ్చింది. దీనికి వర్క్ బ్లౌజ్ కింద వచ్చిందండి, ఎంబ్రాయిడింగ్ కింద కట్ వర్క్ టైప్లో వచ్చింది. ఇది చాలా బాగుంటుందండి. మనకి హెవీగా వర్క్ అనేది బ్లౌజ్కి అయితే వస్తుంది. హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చిందండి. అక్కడక్కడ బుట్టాస్ అయితే వచ్చినాయి మొత్తం ఫ్లవర్తోని. అలాగే ఇది మంచి క్రీమ్ కలర్లో ఉందండి, biscuit colour, light biscuit colour ఉంటుంది కదా, ఆ కలర్లో ఉంది. కొంచెం లైట్ చామంతి కలర్ ఆ టైప్లో ఉందండి. చాలా బాగుంది కలర్ వైజ్గా కూడా. మీలో ఎవరికైనా కావాలంటే త్వరగా ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి మన దగ్గర అయితే. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. ఈ శారీస్లో చాలా బాగుందండి శారీ కలర్ అయితే. లైట్, ఇదైతే లైట్ స్కై కలర్ టైప్లో వచ్చిందండి. నెక్స్ట్ శారీ అయితే గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్, చాలా బాగుందండి ఈ శారీ కూడాను. ఇది వచ్చేసి five hundred rupees free shipping అండి. మీరు ఎవరికైనా ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ శారీ అయితే చూపిస్తాను. ఈ మూడు కలర్స్ ఉన్నాయండి ఇందులోనైతే. ఈ శారీకి లాస్ట్లో పళ్ళులో ట్యాజిల్స్ కింద వస్తాయండి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ శారీ అయితే మనకి మంచి గ్రే కలర్ టైప్లో ఉందండి. సిమెంట్ కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్లో ఉంది సేమ్. అలాగే కొంచెం బ్లాక్ కలర్ మొత్తంతో ఫ్లవర్స్ అంతా వస్తుంది. శారీ అంతా ఓవరాల్గా ఇలాగే ఉంటుంది. అలాగే బ్లౌజ్ పీస్ అయితే మనకి రన్నింగ్ వస్తుందండి. దీంట్లోనే రెడ్ కలర్ వచ్చిందండి కాంబినేషను. బార్డర్ టైప్లో బ్లౌజ్ అనేది వస్తుంది. అలాగే ఇదైతే పళ్ళు అండి. పళ్ళు అయితే ఇలా మొత్తం మనకి పట్టు టైప్లో అంచు కింద అలా వస్తుంది అనమాట ఇదంతాని. చాలా బాగుందండి ఈ శారీ కూడా, లైట్ వెయిట్గా ఉంది. శారీ మనం కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు ఆ శారీ కావాలంటే ఆర్డర్ చేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ అండి ఆ శారీ. ఆ శారీలో అయితే వన్ శారీ ఉందండి, మిగిలినవి అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి రోజ్ గోల్డ్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా trending లో ఉన్న శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. మీలో ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఏమీ డౌట్ పడక్కర్లేదు, శారీస్ అనేవి మీ ఇంటికి వస్తాయి సేఫ్గానే. ఏదైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ రిటర్న్ అనేది తీసుకుంటాము, డ్యామేజ్ ఉంటే తీసుకుంటామండి. ఆల్మోస్ట్ డ్యామేజ్ ఏమి ఉండదండి.
ఎందుకంటే మేము ఇంటి దగ్గరే చెక్ చేసి మీకు పార్సిల్ అనేది పంపిస్తామన్నమాట. మళ్ళీ వెనక్కి ముందుకే అవుతుంది కదండి మళ్ళీ మీరు పంపించడం అలాగా, అందుకనేసి. ఇది ఫోర్ ఫిఫ్టీ అండి ఓన్లీని. దీంట్లో అయితే మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి శారీ అయితే. లైట్ వెయిట్ శారీగా చాలా బాగుంటుంది. వర్క్ అయితే వస్తుందండి మొత్తం బ్లౌజ్ పీస్ అంతాని ఈ విధంగానే గోల్డ్ కలర్తో. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీరు నాకు కాంటాక్ట్ అవుతే నేను కలర్స్ అయితే షేర్ చేస్తానండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ అండి. ఇప్పుడు trending లో ఉన్నాయి కదండి. మంచి కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి ఇవి కూడాని. ఒక ఫైవ్ శారీస్ వరకు ఉన్నాయి ఇందులోనైతే. చాలా బాగుంటుందండి. ఇదైతే కాంట్రాస్ట్ కలర్ వస్తుంది బ్లౌజ్ అయితే. మనకి బార్డర్ వచ్చింది కదండి, ఆ బార్డర్ కలరు మనకి బ్లౌజ్ పీస్ అనేది వస్తుంది. ఇందులో అయితే మనకి ఒక ఫైవ్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఈ కలర్స్లో ఏ కలర్ అయినా నచ్చితే ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇందులోని light blue colour, thick blue colour and green colour, ఇవన్నీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే ఇది వచ్చేసి నేరేడు పండు కలర్ అండి శారీ అయితే. చూసారు కదా, మీకైతే ఇందులో ఏ కలెక్షన్ అయితే నచ్చిందో ఆ కలెక్షన్ మీకు కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సిన శారీస్ అనేవి ఆర్డర్ చేసుకోండి. ఇదే అండి ఈరోజు కలెక్షన్ అయితే. అలాగే మేము హోమ్ మేడ్ చాక్లెట్స్ చేస్తామండి. ఎవరికైనా కస్టమైజ్డ్ చాక్లెట్స్, బిగ్ బార్స్ కావాలంటే, happy Christmas, happy new year అనేవి కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. అవి కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. నార్మల్గా ఇప్పుడు బయట తినే చాక్లెట్స్ కన్నా ఇంట్లో చేసుకునే చాక్లెట్స్ అయితే చాలా మంచిది కదండి పిల్లలకి ఇస్తే. అవి కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అది అది వచ్చేసి షిఫాన్ జార్జెట్ స్మూత్ క్లాత్లో వస్తుంది కదండి, చాలా మంచిది. అది సిక్స్ ఎయిటీ వరకు సేల్ చేశారు. ఆఫర్లో అయితే ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నాము. కావాలంటే కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగుంటుంది శారీ అయితే. అలాగే మేము హోమ్ మేడ్ చాక్లెట్స్ చేస్తామని చెప్పాను కదా, ఇది కస్టమైజ్డ్ చాక్లెట్స్ అండి. ఆర్డర్ అయితే వచ్చింది. ఇది హ్యాపీ క్రిస్మస్ అనేది చేయమన్నారు, ఇలా చేసామన్నమాట. మీకు Happy new year, happy Christmas, అలాగే happy Mother's Day, I love you mom, ఇవి అన్నీ చాలా వెరైటీస్ అలాగే ఫ్లేవర్స్తో కస్టమైజ్డ్ చాక్లెట్స్ అన్నీ ప్రిపేర్ చేస్తామండి ఇంటి దగ్గరే. అలాగే ఫ్రెష్గా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బర్త్డే చాక్లెట్స్ వస్తున్నాయి కదండి, అవి కూడా ప్రిపేర్ చేస్తాము. ఇక్కడ ఫోటో ప్రింట్ వచ్చేసి బర్త్డే చాక్లెట్స్ కూడా ఇప్పుడు trending లో ఉన్నాయి కదండి, అవి కూడా ప్రిపేర్ చేస్తాము. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే బల్క్లో చాక్లెట్స్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే అండి, మీకు ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, హ్యాపీ న్యూ ఇయర్ అలాగే క్రిస్మస్ ఇవన్నీ, వీటన్నిటికీ కూడా చాక్లెట్స్ అనేవి ఎవరికైనా కావాలంటే మా ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ అయితే చేసుకోండి. మేము ఇండియన్ పోస్ట్ ద్వారా కొరియర్ అనేది కొరియర్ చేస్తామండి. మీకేమీ డౌట్స్ ఏం పడక్కర్లేదు. అలాగే ఫోన్ చేసి మీరు నిజంగా పంపిస్తారా అవి అని అడుగుతున్నారు, ట్రస్టేనండి, అందుకే ఆ విధంగా కనిపించాల్సి వచ్చింది. కాబట్టి మీలో ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. శారీస్ అయినా అలాగే చాక్లెట్స్ అయినా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుందండి. మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్ వల్లే మేము ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతాము. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయండి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేసి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, అలాగే షేర్ కూడా చేయండి. Thanks for watching.